తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నేను తీసిన ఆడియన్స్ తీసిన.
స్వామివారి, అమ్మవారి, గౌడవారి కులదేవతలైనటువంటి శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవత, జమదగ్ని దేవత, కంఠమహేశ్వర స్వామి, సురమాంబ దేవత, మాతా దేవత ఉత్సవాన్ని పేసోతం చేసుకున్నాము ఘనంగా. ఈసారి రెండో కళ్యాణ మహోత్సవము వార్షికోత్సవాన్ని కూడా చేసిన సందర్భంగా భక్తులందరూ కూడా మరి మన గౌడ కుల దేవతలైనటువంటి వారిని వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నాము. దీనికి మన గౌడ కుల సంఘం తరపున మరి మన యొక్క ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు కూడా వచ్చి ఉన్నారు. మరి ఈ సభలో కూడా ఆ రేణుక ఎల్లమ్మ దేవత మాకు చాలా ఆనందము. అందరూ కూడా గట్టిగా చప్పట్లు వేసుకుంటూ మరి అన్నగారికి అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి మీ యొక్క మాటల్లో రెండు మూడు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.